హాయ్ అండి, welcome to my channel. ఇది నా గార్డెన్ అండి. నా గార్డెన్లో నా ఫ్రెండ్స్ అనమాట. వీళ్ళందరూ 10th batch. వీళ్ళు నైబర్స్. వీళ్ళు ఈ విధంగా చూడండి, ఒక ఈవినింగ్ వచ్చారనమాట. హాయ్ చెప్పుకుంటూ వచ్చారు.
వచ్చేయండి.
ఈ విధంగా వచ్చేసారు లోపలికి. వచ్చిన తర్వాత 1 అవరు కొంచెం టీ, స్నాక్స్ ఏవో తీసుకుంటూ తర్వాత గార్డెన్లోకి వెళ్దాం. ఈ సాంగ్స్ అన్నీ ఏంటి అంటే నేను స్టేటస్లో మేము తీసుకున్న ఫొటోస్ అన్నిటికి సాంగ్స్ పెట్టానన్నమాట నా స్టేటస్లో. వీటిని మాత్రం అందరూ బాగా ఎంజాయ్ చేశారు. ఈ పాటలు మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఇవన్నీ గుర్తొస్తున్నాయి కదా మీకు కూడా. ఈ సాంగ్స్ వింటే హ్యాపీనెస్గా అనిపిస్తుంది కదా. తిను టీచర్ అనమాట. ఇవి ఒకరోజు వచ్చారు. చాలా యాక్టివ్గా ఉంటారనమాట. ఈవిడ ఒకరోజు వచ్చారు. తను కూడా చాలా అంటే చాలా యాక్టివ్గా ఉంటారు. నా గార్డెన్ను ఒక్కసారి చూడండి. అది కందిరీగ, అది ఫోటోషూట్ కోసం అన్నట్టు వస్తూ ఉంటుందన్నమాట. అలాగా నా చుట్టూనే తిరిగింది ఆ రోజైతే. రెగ్యులర్ బటర్ఫ్లై వీడియోస్ అయితే చాలా పెట్టాను. నా గార్డెన్లో బటర్ఫ్లైస్ చాలా వస్తాయి, ఎన్నో రకాలు, మళ్ళీ ఒక్క రకం కాదు, చాలా రకాలు వస్తాయి. వాటి వీడియోస్ చాలానే పెట్టాను ఇదివరకు. చూడని వారు ఎవరైనా ఉంటే చూడండి. నేను ఎరువులు ఇస్తూ ఉంటాను కదా, ఆ ఎరువు వీడియో కూడా నేను చేసి పెట్టాను, అవి కూడా చూడండి. ఇంత ఫ్లవరింగ్ మీరు తీసుకోవాలి అంటే కొంచెం కేర్ తీసుకోవాలన్నమాట. నేను లాస్ట్ టైం నేను ఏం చేశాను అంటే కొంచెం ఎరువు పైన వేసేసాను అనమాట. మొక్క పైన చీకట్లో వేసేసాను. అవి మొక్కలు పాడైపోయి ఎండిపోయాయి అనమాట. ఈ ఫ్లవరింగ్ అంతా వీళ్ళు వచ్చేసరికి ఈ ఫ్లవరింగ్ అంతా ఫుల్గా విడిపోయాయి, బడ్స్ లేకుండా అన్నీ విడాయి. ఆ టైంకి వీళ్ళు వచ్చారు. బర్డ్స్ చూడండి పైన కొంగలు అనమాట వెళ్తున్నాయి.
అయిపోయింది.
వాటికి కూడా వీడియోస్ తీయమని చెప్తున్నారు వాళ్ళు. నేను ఆల్రెడీ తీసానని చెప్తున్నాను.
వాటికి తీసాను.
అయితే చూడండి ఎంత ఫ్లవరింగో. వీళ్ళైతే ముచ్చట పడిపోయారు. వాళ్ళ సంతోషానికి అవధులు లేవనమాట. ఇక్కడ ఫోటో అక్కడ ఫోటో అని అలా ఫొటోసు వీడియోసు తీసుకుంటూ ఒక 2 అవర్స్ గార్డెన్లో స్పెండ్ చేసాము. అయితే ఇంత గార్డెన్ని నేను ఎక్కువగా చేయడానికి కారణం ఏంటి అంటే మా ఇంట్లో ఈ లాస్ట్ ఇయర్ పిక్స్ అండి.
ఇంత ఫ్లవరింగో కదా! ఈ ప్లాంట్స్కి అంత ఫ్లవరింగ్ని మనం తీసుకొచ్చామన్నమాట. ఎరువులు ఇస్తూ, కేర్ తీసుకుంటూ. మాధవరావు గారు, శ్రీదేవి గారు బాటనీ సార్ అనమాట. దేవకి గారు, శ్రీదేవి గారు వీళ్ళు చాలా ఎంకరేజ్ చేశారు. నేను ఎక్కువ సంఖ్యలో మొక్కల్ని పెంచడం జరిగిందంటే వాళ్ళ వల్లనే. మా ఫాదరు అలాగే వీళ్ళందరూ చూడండి, ఎక్కడ ఫొటోస్ అన్నమాట అంతా. ఈ పువ్వులన్నిటితోనే వాళ్ళు వీడియోసు అలాగే ఫొటోసు తీసుకుంటూ, చీకటి అయిపోయింది అయినా కూడా అలా తీసుకున్నాం అనమాట. నా గార్డెన్లో స్పెషల్ ఏంటి అంటే జామ చెట్లు 2 ఉన్నాయి. వాటిని ఈ విధంగా జామకాయలు కోస్తూ ఎవరు వచ్చినా కూడా ఆ జామకాయలు కోసుకుంటూ అదొక ఎంజాయ్ అనమాట.
రెండే తెంపారా? ఏం జాంకాయ
ఈ చెట్టు జామకాయలు మాత్రం చాలా బాగుంటాయి. అందుకని వీళ్ళు ఫిదా అయిపోతారనమాట ఆ జామకాయలు అంటే, అంత బాగుంటాయి. వాటితోని ఈ విధంగా వీడియోస్ తీసుకున్నారు. అలాగే ఇప్పుడు ఒక చిన్న ఈవెంట్లా చేశారు చూడండి. ఈ మొక్క నాది, ఈ ఫ్లవర్ నాది అనుకుంటూ ఈ విధంగా చేశారనమాట. వాళ్ళు ఈ రోజెస్ నావి, ఈ గన్నేరు నాది అని చెప్పుకుంటూ అలాగా తిరిగారనమాట గార్డెన్ అంతా. ఏం లేదు, సరదా అంతే. ఫస్ట్లో అయితే కాస్త మొక్కలే పెంచేదాన్ని. తర్వాత తర్వాత అలాగా చెప్పాను కదా, మా ఇంట్లో ఇద్దరు ఉండేవారు ఫ్రెండ్స్ అని. వాళ్ళ వలన నేను గార్డెను ఎక్కువ చేసేసాను అనమాట. వీళ్ళంతా ఎవరు అంటే మా వారి చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ వాళ్ళ భార్యలు అనమాట. వీళ్ళు ఒకరోజు వచ్చారు, ఇంకా ఉన్నారు, వాళ్ళు రావడం అవ్వలేదు. అలాగే ఈ వాళ్ళు కూడా వచ్చేసరికి అంత ఫ్లవరింగ్ లేదు, ఇంకా మొగ్గలుగా ఎక్కువ ఉన్నాయి. వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేశారు. ఎన్ని ఫొటోస్ తీసుకున్నారో, వీడియోస్ ఫొటోస్ తీసుకుంటూ ఆ ఈవినింగ్ వాళ్ళు కూడా ఈ విధంగా గడిపారు. ఇదేంటంటే ఒక పండగ వాతావరణంలో నాకు గార్డెన్లో ఫ్లవరింగ్ వచ్చినప్పుడంతా ఈ విధంగా ఫ్రెండ్స్ వస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారనమాట. ఇది లాస్ట్ ఇయర్ ఫ్లవరింగ్, ఇది ఎండింగ్ అయిపోయేటప్పుడు వచ్చారనమాట. నా బర్త్డే కూడా గార్డెన్లో చేశారు. బ్యాచ్ అంతా మీట్ అయిన పిక్ అనమాట అది.
అంతా
ఇదంతా లాస్ట్ ఇయర్. మా వారు కూడా చాలా సపోర్టు. బటర్ఫ్లై గార్డెన్ అన్నాను కదా, బటర్ఫ్లైస్. Thank you.